Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఎస్పీ ఆదేశానుసారం ఎల్లారెడ్డి పట్టణంలో విత్తనాల షాప్లో తనిఖీలు చేసిన ఎల్లారెడ్డి సిఐ రవీంద్ర నాయక్, అగ్రికల్చర్ ఆఫీసర్. ఈ సందర్భంగా సిఐ రవీంద్ర నాయక్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఎస్పీ నకిలీ విత్తనాలను అమ్మడం నిరంతరం తనిఖీలు చేస్తామని, రైతులకు ఎవరిపైన అనుమానం వస్తే పోలీస్ సిబ్బందికి కానీ అగ్రికల్చర్ సిబ్బందికి కానీ తెలియజేయడం జరిగింది.
గౌరవ కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారి ఆదేశానుసారం కామారెడ్డి జిల్లాలో ఈ ఫేక్ సీడ్స్ మీద అలాగే కల్తీ సీడ్ల మీద ఒక టాస్క్ ఫోర్స్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక ఇన్స్పెక్టరు మరియు అలాగే అగ్రికల్చర్ ఆఫీసరు అలాగే ఏడీ గారు వీళ్ళందరూ టీంలో భాగంగా ఉంటారు. ఈ కల్టివేషన్ అయ్యే రోజు వరకు అప్పటి వరకు కూడా ఈ ప్రతి గ్రామంలో ఎక్కడైతే ఫర్టిలైజర్ షాప్స్ ఉన్నాయి, సీడ్ షాప్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తరచుగా ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. అంటే రైతులు ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో మోసపోకుండా మరియు వాళ్ళ కల్తీ సీడ్లు వాళ్ళకు అంటే వీళ్ళు అమ్మడం కానీ చేయకుండా ఉండడానికి కంట్రోల్ చేయడానికి ఈ గవర్నమెంట్ యొక్క స్టెప్ తీసుకున్నది. దీన్ని సమర్థవంతంగా ఎస్పీ గారు మరియు కలెక్టర్ గారి వాళ్ళ ఆదేశానుసారము దీన్ని వర్క్ కంటిన్యూ చేస్తున్నాము. ఇక ముందు కూడా అన్ని షాప్స్లలో కూడా ఖచ్చితంగా వస్తాము, వెరిఫై చేస్తాము. ఇది రిపీటెడ్గా కంటిన్యూస్ ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి ఎవరైనా వ్యవసాయదారులు మీరు కొనే పదార్థాలు ఏదైతే సీడ్స్ ఉంటాయో అలాగే ఫర్టిలైజర్స్ కానీ ఏదన్నా కూడా మీకు అనుమానం వస్తే ఖచ్చితంగా పోలీస్ కానీ లేకపోతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి ఖచ్చితంగా తెలియజేయండి. దాంతో మీరు మోసపోకుండా పంట కూడా దిగుబడి బాగా వచ్చేటట్టుగా మేము కృషి చేస్తాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఆశిస్తూ ధన్యవాదాలు.